నమస్కారం శ్రీ ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు.
నమస్కారం అమ్మా.
సార్, ఈ రోజు వీడియోలో మరి ఏం చెప్పబోతున్నారు?
ఈరోజు వీడియోలో డబ్బు గురించి ఏం చెప్పబోతున్నారు, డబ్బు ఎలా వస్తుంది, రావడానికి ఇంకేం చేయాలి, ఇది ఇట్లాంటిదండి.
డబ్బు గురించా
ఓకే,
సార్? మనం గతం వీడియోలో కష్టపడితే కాదు, మన యాటిట్యూడ్ మార్చుకుంటే మనకి డబ్బు వస్తుంది అన్నారు. కానీ ఈరోజు డబ్బు సంపాదించాలి అంటే ఇంకా ఏం చేయొచ్చు, ఎలా మన దగ్గరికి డబ్బు వస్తుంది?
అతి సులభంగా డబ్బు రావడం మన సబ్జెక్ట్ కదమ్మా. అతి సులభంగా డబ్బు రావాలంటే డబ్బుతో మాట్లాడాలి.
డబ్బుతో మాట్లాడాలి. ఎలా మాట్లాడతామండి?
ఎస్ కదా. ఇక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ విశ్వంలో ఉన్న ప్రతి వస్తువుకి ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ సోఫా ఉందమ్మా. ఈ సోఫా ఇంతకుముందు షాప్లో, ఫర్నిచర్ షాప్లో ఉండేది. ఓకేనా? మీరు కోరుకోవడం వల్ల తయారు చేయడం జరిగింది. అర్థమైందా? మీరేమనుకున్నారంటే మాకు ఇలాంటి సోఫా ఉండాలి, ఈ కన్వీనియన్స్లో ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఇలా ఉంటే మాకు బాగుంటుంది అని ఎంతోమంది జనాలు కోరుకోవడం వల్ల ఇక్కడ అన్ని వస్తువులు తయారైనాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. స్టార్టింగ్లో మనకి ఫోన్ చేయాలంటే మనకు కాల్ బుక్ చేయాలి. అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు కాల్ బుక్ చేయాలి.
అవును
ఇప్పుడు ఆ కాల్ బుక్ చేసిన తర్వాత అక్కడ వెయిట్ చేయాలి. ఓకేనా? అందరూ ఏమనుకున్నారు, ఇది చాలా ప్రాబ్లంగా ఉంది, డైరెక్ట్ మాట్లాడితే కలితే బాగుండు అని. అప్పుడు మనకు ల్యాండ్ లైన్ వచ్చింది. ఓకేనమ్మా. అది ఎవరింట్లోనూ ఉండేది, మన స్ట్రీట్లో కానీ ఎవరింట్లోనో బాగా డబ్బు ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటే ఏదైనా అవసరం ఉంటే కూడా అందరూ అక్కడికి పరిగెత్తారు.
అవును అవును.
అలా కాకుండా ఎవరికి వాళ్ళకి ఫోన్ ఉంటే బాగుండు అనే ఒక, దీన్ని ఏమంటారంటే సామూహిక ఆలోచనల ఫలితాలు. అర్థమైందా? ఒంటరిగా చేసే ఆ ఫలితాలు కాకుండా సామూహిక ఆలోచనల ఫలితాలు. ఇప్పుడు పదే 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 మనం అలా ఉండాలని ఊహించినప్పుడు ఆ వస్తువుతోనే మనం మాట్లాడుతున్నాం అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ఏమైపోయింది, దానికి అనుగుణంగా మనకి పేజర్ తయారైంది. జస్ట్ పేజర్తో మెసేజ్ పెట్టేది అప్పుడు.
మెసేజ్ పెట్టేవాళ్ళం. అవును
అలా కాకుండా ఇప్పుడు దాంట్లో కూడా డిస్టర్బెన్స్ కదా, వాడు డ్రైవింగ్లో ఉంటాడు, చేయొద్దు మెసేజ్ అక్కడ పెడతాడు, ఎమర్జెన్సీ ఉంటాయి. ఇలా కాకుండా డైరెక్ట్ మాట్లాడుకుంటే బాగుంటుంది, ఎక్కడున్నా సరే అని అందరి ఆలోచనలు, సామూహిక ఆలోచనల ఆ ఏకత్వం అనేది ఏం చేసింది, మళ్ళీ మనకి మొబైల్ కనిపెట్టింది. అప్పట్లో స్టార్టింగ్లో మోటార్లో మొబైల్ ఉండేది.
అవును.
ఓకేనా? ఆ తర్వాత ఏమైంది, అలా కాకుండా డైరెక్ట్ చూసుకొని మాట్లాడితే బాగుండు, అప్పుడు మనకు స్మార్ట్ ఫోన్ వచ్చింది. వీటన్నిటికీ మన ఆలోచనలు కారణమా ఇంకేమన్నాను?
కోస ఆలోచన.
ఎస్, ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు క్రియేట్ కావడానికి మన యొక్క సామూహిక ఆలోచనల వల్ల ఇన్ని వస్తువులు క్రియేట్ అయినాయి.
అవును
కాబట్టి ఈ వస్తువులకి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ప్రతిదానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఓకే, డబ్బుకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. అర్థమైందా? డబ్బుతోని ఎలా మాట్లాడాలి, డబ్బుతో మాట్లాడినప్పుడే డబ్బు వస్తుంది, లేకపోతే డబ్బు మీ దగ్గరికి రాదు. ఇప్పటిదాకా మీరు ఎవరు మాట్లాడలేదు అంటే డబ్బు భాష అనేది ఒకటి ఉంటుంది. డబ్బుతో ఇలా మాట్లాడాలనే విషయం కూడా ఎవరికి తెలియదు.
అవును.
ఎప్పుడు మీ దగ్గరికి డబ్బు వచ్చింది, సపోజు మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, 1 రూపీ దొరికింది, ఏమంటే తీసుకొని జేబులో పెట్టుకుంటారు, ఇంకేమన్నా అంటారు హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా 100 రూపాయలు దొరికింది తీసుకొని జేబులో పెట్టుకుంటారు, అంతే కదమ్మా. లేదా ఎవరో మీ నాన్నగారు కానీ లేకపోతే ఎవరో బంధువులు చిన్నప్పుడు వచ్చినప్పుడు డబ్బు ఇస్తే మనం ఏమంటాం, ఏ డబ్బు తీసుకోవద్దు అట్లా, మీరు ఇవ్వకండి, పిల్లలకు అలవాటు చేయకండి అంటాం.
ఎప్పుడు కూడా పిల్లలు డబ్బు తీసుకుంటే తీసుకోకని చెప్పకండి, అర్థమైందా?
ఓ
పిల్లలు కూడా వద్దని చెప్పమని చెప్పకండి, ఎందుకంటే వాడి దగ్గర ఫ్యూచర్లో డబ్బు రాదు. అది డబ్బుకు మనకున్న సంబంధం.
ఓహో, ఓకే
అది మనం వద్దన్నామా అది రాదు.
ఓకే
అంటే మనం డబ్బుతోని మాట్లాడే భాష ఇదే. మెల్లిమెల్లిగా డబ్బుతో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒక ఎక్కడో డబ్బులు ఇచ్చారు ఎవరో, లేదంటే మనకి ఎక్కడో దొరికాయి, లేదంటే మన శాలరీ డబ్బు వచ్చింది. రాగానే మనం ఏం చేస్తామంటే అడవుడిగా వస్తూ వస్తున్న దారిలో ఎక్కడెక్కడ కిరాణా షాప్లో అక్కడ ఇక్కడ ఇచ్చేసి అన్నీ ఇచ్చేసి లాస్ట్కి మిగిలిన తీసుకొచ్చి ఇంటికి ఇస్తాము.
అవును, చాలా మంది చేసే పొరపాటే అది.
అలా కాదు, ముందు ఇంటికి తీసుకురండి డబ్బు ఎంత వచ్చిందో. ఇప్పుడంటే మనకి అకౌంట్లోనే పడుతుంది, కానీ మ్యాక్సిమం డబ్బు మీ చేతికి వచ్చే ప్రయత్నం చేయండి. చేతికి వచ్చిన డబ్బును ముందు ఇంటికి తీసుకురండి. మనస్ఫూర్తిగా ఆ డబ్బుని ఇంట్లో అందరు లెక్కెట్టండి, మీ ఫ్యామిలీ పిల్లలు అందరూ లెక్కెట్టండి. ఆ డబ్బు స్పర్శ అనేది మనకు తగలాలి.
ఓకే
ఆ డబ్బు స్పర్శ తగలడం వల్ల ఏమవుతుందంటే మీ శరీరంలో ఉన్న ప్రతి నాడి స్పందిస్తుంది. దాని యొక్క వైబ్రేషన్ని అది పొందడం వల్ల ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకుంటుంది.
ఓకే
ఓహో, వీళ్ళందరికీ కూడా డబ్బు అంటే ఇష్టం కాబట్టి డబ్బు తీసుకొని చేతిలో పట్టుకొని I love money అని ఒక్క పప్పి తీసుకోండి. దాన్ని తీసుకొని అప్పుడు జేబులో పెట్టుకోండి.
ఓకే
ఓకే, అలాగే డబ్బుతో మాట్లాడండి. డబ్బు నా మంచి మిత్రుడు, ఎప్పుడు నాతోనే ఉంటాడు, నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్నటువంటి డబ్బుకి కృతజ్ఞతలు.
ఓకే.
ఎంత బాగున్నాయి మాటలు.
వింటుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎప్పుడన్నా మనం ఈ మాటలు మాట్లాడామా?
అస్సలు
అసలు ఈ డబ్బు నేను స్పర్శ చేసామా కనీసం?
ఈ మధ్య కాలంలో అయితే అసలే ఉండట్లేదు. గూగుల్ పేలు, ఫోన్ పేలు, ఏటీఎంలు మీ వల్ల.
ఇప్పుడు చాలామంది చేస్తున్నారమ్మా, ఇప్పుడు చాలామంది చేస్తున్నారు. ఎందుకంటే నా సబ్జెక్ట్ వచ్చిన తర్వాత డబ్బుని చాలామంది ప్రేమిస్తున్నారు. డబ్బుతో ఎలా మాట్లాడాలంటే ఇలా మాట్లాడాలి, ఓకేనా?
ఓకే
వీలైనంత ఏం చేయాలంటే ఎంత వీలైతే అంత డబ్బుని మ్యాక్సిమం మీ ప్యాకెట్లో ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎక్కువ ఫోన్పేలు అవి ఇవన్నీ అంటే మీ బాడీకి డబ్బు స్పర్శ అనేది తగలాలి.
ఓకే.
అర్థం తగిలినప్పుడు ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది. ఎలా అంటే సపోజ్ మీ ప్యాకెట్లో ఒక 10,000 రూపాయలు ఉన్నాయనుకోండి, ఎంత ధైర్యంగా ఉంటారు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే.
ఆ కాన్ఫిడెన్సే వేరు.
ఓకేనమ్మా, అసలే ఏమీ లేవు, మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే ఎంత ఆలోచిస్తారు.
అవును
అంటే ఇప్పుడు ఏమైంది, మీకు డబ్బు ఎంత గొప్ప వైబ్రేషన్ ఇచ్చింది, అవునా కాదా?
అవును.
కాబట్టి నీ చర్మానికి నీ స్పర్శ అనేది తగలాలి డబ్బుది. ఎప్పుడైతే తగులుతుందో ఆ వైబ్రేషన్ అనేది మీరు చూడండి. మీరు 10,000 పెట్టుకొని ఎక్కడైనా వెళ్ళండి, మాటి మాటి గుర్తుకొస్తా, నా దగ్గర 10,000 ఉన్నాయి, అమ్ము 10,000 ఉన్నాయి, నేను ఏదైనా కొందామని ఏదైనా చేసినా కానీ ఎంత ధైర్యంగా మాట్లాడతారు మీరు.
కాన్షియస్గా ఉంటాం,
అదే ఏమీ లేవనుకోండి, మీరు మాట్లాడగలరా? మాట్లాడలేరు.
మాట్లాడలేము.
కాబట్టి డబ్బుతోని మాట్లాడడం ముందు నేర్చుకోండి. ఎలా మాట్లాడాలి, డబ్బుని ఎలా గౌరవించాలి, డబ్బుని ఎలా ప్రేమించాలి. ఒక పసిపాప ఉందమ్మా, అలా పార్కులో ఒక తల్లి చేతిలో ఉంది, మనం వెనకాల పోతున్నాం, మనం చూసి నవ్వింది, మనం కూడా సరదాగా ఇలా ఇలా అని చెప్పేసి బుగ్గకి వెళ్తాం. ఓకే, ఎంత లవ్లీగా ఆ పాప ఎవరో కూడా తెలియదు, మనం ఎలా ప్రేమిస్తాం. మన ఇంట్లో పసిపాప ఉంది, అందరు దాన్నే కేర్గా చూస్తారా లేదా?
అవును
ఎందుకంటే చిన్న పాపను చిన్న వాళ్ళని అందరు కేర్గా చూస్తారు. మరి డబ్బును ఎందుకు చూసారు చూడరు మీరు? ఏనాడు చూసారు మీరు డబ్బును ఎప్పుడైనా కేర్ చేస్తారా? ఉదయం లేచి ఉంచి పడుకున్న వరకు డబ్బుతోనే మనం జీవితం ముడిపడింది.
మన శ్వాస డబ్బు, మన ఊపిరి డబ్బు. అంటే మన
అవును.
సబ్జెక్ట్లో శ్వాస, ఊపిరి అన్ని డబ్బే. ఉదయం లేచి నుంచి పడుకునే వరకు డబ్బుతో ముడిపడి ఉంది జీవితం. ఏనాడు మీరు డబ్బును ప్రేమించారో, ఏనాడు హత్తుకున్నారో, ఏనాడు పప్పు తీసుకున్నారో, ఏనాడు దాన్ని స్పర్శ చేశారు, ఏనాడు దాంతో మాట్లాడారు. ఇక్కడ నుంచి అవన్నీ చేయడం మొదలు పెట్టండి, డబ్బు ఆటోమేటిక్గా మీ దగ్గరికి రావడం మొదలవుతుంది.
ఇది తెలీదు అసలు. నిజంగా మీరు అన్నట్టుగా డబ్బు అవసరానికి లేకపోతే డబ్బు లక్ష్మీదేవి అని రెస్పెక్ట్ ఇస్తాను తప్ప డబ్బుతో అనేది మాట్లాడం మనం.
లక్ష్మీదేవి కాదు, మళ్ళీ లక్ష్మీదేవి కాదు, దేవి కాదు.
కాదు.
లక్ష్మీదేవి అనుకుంటే బిల్గేట్స్ ఎప్పుడన్నా లక్ష్మికి ఆరతి పట్టాడా చెప్పండి? వాడికి అసలు లక్ష్మీదేవి అంటే తెలుసా?
<laughs>
మరి కోట్లకు అధిపతి ఎలా అయినాడు? ఒక్కసారి ఆలోచించండి.
ఓకే.
మన సబ్జెక్ట్లో దేవుళ్ళు లేరు, అది ఫస్ట్ పాయింట్.
ఓకే. అంటే మామూలుగా మేము జనరల్ వాళ్ళం అనుకునే దాని గురించి చెప్తున్నాను. సో ఈ విధంగా డబ్బుని కనుక ప్రేమిస్తే.
ఖచ్చితంగా మీతో ఎప్పుడు నిరంతరం డబ్బు ఉంటుంది, ఏనాడు మీకు ఆర్థిక ఇబ్బందులు ఉండవు.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా.